శివుడు నిరాకారుడు, అంటే ఆకారం ఉండదు అని అర్థం. అందుకే మనకు ఎక్కడ చూసినా లింగ రూపంలోనే ఆ మహాదేవుడు దర్శనమిస్తుంటాడు. కానీ ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా అమలాపురం మండలం hemavathi అనే గ్రామంలో ఆసియా ఖండంలోనే అరుదైన ఓ ఆలయం ఉంది. ఈ ఆలయంలో శివుడు సిద్ధేశ్వర స్వామిగా విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. సిద్ధేశ్వర స్వామి దేవాలయాన్ని క్రీస్తు శకం తొమ్మిది పది శతాబ్దాల కాలంలో నిర్మించారని చరిత్ర చెబుతోంది. ఈ ఆలయంలో శిల్పకళ చూసేవారిని కట్టిపడేస్తుంది. నల్లరాయి స్తంభాలపై పురాణ ఇతిహాస ఘట్టాలను చెక్కిన తీరు అద్భుతంగా ఉంటుంది. సిద్ధేశ్వరుడికి ఏటా మహాశివరాత్రి పర్వదినాన ఉత్సవాలను నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల నుంచి భారీగా భక్తులు ఈ ఆలయానికి తరలివస్తారు.
మంచి చరిత్ర గల దేవస్థానంలో మనం ఈరోజు ఉంటున్నాము. ఇక్కడ పంచలింగ దర్శనం ఉంటుంది. హేమావతి ఎంజారు సిద్ధేశ్వర ఆలయం అంటే చాలా అభివృద్ధిగాంచిన దేవాలయం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా బాగుంటుంది పంచలింగ దర్శనం. మొదటిది కాలభైరవేశ్వరుడు, మళ్ళీ దొడ్డేశ్వరాలయము, విరూపాక్షాలయము, మళ్ళీ చిత్రలింగేశ్వరాలయము, ఎంజారు సిద్ధేశ్వర ఆలయం అని చెప్పి ఐదు లింగాల దర్శనం ఉంటాయి. ఇక్కడున్న సిద్ధేశ్వర స్వామికి రుండమాల, డమరుకం, కమ్మటం, అలాగే అక్షయ పాత్ర, త్రిశూలం వీటన్నింటినీ ఒకే విగ్రహంలో ఉంటాయన్నమాట. అవి దర్శించుకోవచ్చు మనం. సర్పంతో అలంకరించబడి ఉన్న శివుని మనం దర్శించుకోవచ్చు.
hemavathi క్షేత్రం ఒకప్పుడు నోలంబరాజుల రాజధాని. ఆ రాజుల కాలంలో ఈ ప్రాంతానికి ఏంజేరు అంటే బంగారం లాంటి ప్రదేశం అనే అర్థం వచ్చే పేరు ఉండేది. ఈ ప్రాంతంలో అప్పట్లో బంగారం వర్షంలా కురిసేదని, అందుకే దీన్ని హైమావతి అనే పేరు వచ్చిందని, అందుకే ఇక్కడి శివుణ్ణి ఏంజేరు సిద్ధేశ్వరుడు అని పిలుస్తారని చెబుతుంటారు. ఏంజేరును రాజధానిగా చేసుకుని అనంతపురం, చిత్తూరు జిల్లాలతో పాటు కర్ణాటకలోని తుమ్కూర్, చిత్రదుర్గ్, కోలార్, తమిళనాడులోని సేలం, ధర్మపురి జిల్లాల పరిధిలోని దాదాపు ముప్పై రెండు వేల గ్రామాలను నోలంబరాజులు పాలించేవారని ఇక్కడ శాసనాల ద్వారా తెలుస్తోంది. సంతానం లేక బాధపడుతున్న నోలంబరాజు రాజమహేంద్రుడికి పరమశివుడు కల్లో కనిపించి హైమావతిలో తనకు విగ్రహ ప్రతిష్ఠ చేయమని చెప్పాడట. దీంతో హైమావతిలో విగ్రహ రూపంలో ఉన్న మహాదేవుణ్ణి రాజమహేంద్రుడు ప్రతిష్ఠించాడని, ఆ తర్వాత ఆయనకు సంతానం కలగడమే కాకుండా రాజ్యం సుభిక్షంగా మారిందనేది చరిత్ర. నోలంబరాజు కుమార్తె హైమావతి పేరే క్రమంగా ఈ ప్రాంతానికి స్థిరపడిందని, కాలక్రమంలో అదే హేమావతిగా మారిందని చెబుతుంటారు.
మానవ రూపంగా ఉండడానికి కారణము ఈ ప్రాంతాన్ని ఏదైతే ఉందో నొళంబరాజులు పరిపాలించేవారు.
సో వాళ్ళకి చాలా కాలం నుంచి సంతానం లేకపోతే శివుడు కల్లోకి వచ్చి ఇట్లా నన్ను ఈ విధంగా ప్రతిష్టాపించు అని చెప్తే అప్పుడు వాళ్ళకి సంతానం అవుతుంది. తర్వాత స్వామికి మనిషి రూపంతో ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. పీఠము పీఠం మీద లింగం కాకుండా మనిషినే కూర్చున్నట్ల స్వామి ఉన్నారు. చతుర్భుజాకారంతో ఉన్నాడు. కుడి పక్కన అభయస్తము త్రిశూలము, ఎడం పక్కన అక్షయపాత్ర డమరుకము. సిద్ధాసన స్థితిలో ఉన్నాడు కాబట్టి స్వామివారిని సిద్ధేశ్వర స్వామి అని పిలుస్తారు.
సిద్ధేశ్వర స్వామి విగ్రహం ఎత్తు ఐదు అడుగుల ఎనిమిది అంగుళాలు. విగ్రహ రూపంలో పూజలు అందుకునే శివుడి ఆలయాలు చాలా అరుదని అర్చకులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ క్షేత్రంలో కనిపించే శివలింగాలు బ్రహ్మసూత్రంతో ముడిపడి ఉండడం మరో విశేషం. hemavathi క్షేత్రంలో చెప్పుకోవాల్సిన మరో ప్రత్యేకత కళ్యాణి బావి. ఈ బావిలో నీళ్లు తాగితే ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా నయమవుతాయి అనేది భక్తుల నమ్మకం.
పంచకళ్యాణి దర్శనం, పంచలింగ దర్శనం అని ఇక్కడ చెప్పుకోవచ్చు. ప్రతి రోగానికి నివారణగా ఆ కళ్యాణిలోని నీళ్లను ఉపయోగించుకునే వాళ్ళంట. మన నొలంబుల కాలంలో అంటే ఏడు ఎనిమిది తర్వాత సెంచరీస్లో ఎంతటి రోగమైనా ఈ కళ్యాణిలోని నీళ్లు తీసుకొని ప్రోక్షించుకోవడం, తాగడం వల్ల ఎన్నో రోగాలు నివారించబడేవి అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. మన చరిత్రలు కూడా చెప్తూ ఉంటాయి. ఇక్కడ ప్రతి దేవాలయంలోనూ చాలా అరుదుగా చెక్కబడి బ్రహ్మసూత్రాలతో ఉన్న శివాలు కాబట్టి కాశీకి వెళ్ళి దర్శించుకున్నా కూడా మన ఏరియా గురించి, hemavathi గురించి చెప్తే అక్కడే అంత పెద్ద దేవాలయం పెట్టుకొని ఇక్కడ వస్తారా అనేంత అభివృద్ధి చెందిన దేవాలయం శివాలయం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏ నంది విగ్రహానికి ఇక్కడ చెవులు ఉండవు. కొన్ని విగ్రహాల డీకోడ్ చేసుకున్న తర్వాత చెవుల్లో ఏదో నిధి నిక్షేపాలు ఉంటాయి అని చెప్పి టిప్పు సుల్తాన్ వాళ్ళు ఫైండ్ అవుట్ చేయడం వల్ల వాళ్ళు దండయాత్ర చేసి అదంతా తీసుకొని పోవడం వల్ల నిధులు, నిక్షేపాలు, డైమండ్స్, రత్నాలు అవి ఉంటాయని చెప్పి తీసుకొని పోవడం వల్ల ఇక్కడ ఏ నంది విగ్రహానికి చెవులు అనేది ఉండదు.
ఈ ఆలయంలో కనిపించే పదవ శతాబ్దపు మూడు శాసనాల్లో ఈ క్షేత్రానికి చెందిన నిధుల వివరాలు ఉంటాయి. ఈ శాసనాల గురించి తెలుసుకున్న టిప్పు సుల్తాన్ తన సేనలతో దండెత్తి ఆ నిధులను కొల్లగొట్టారని చెబుతారు. ఇక్కడ నంది విగ్రహాలకు చెవులుండవు. దీనికి కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా శివలింగాలు, బసవన్న అంటే నంది విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. రైతులు పొలాలను దున్నుతున్నప్పుడు, ఇల్లు నిర్మించుకునేందుకు పునాదులు తవ్వుతున్నప్పుడు శివలింగాలు బయటపడడం, వాటిని గ్రామస్తులు ఆలయానికి తీసుకొచ్చి ఇవ్వడం ఇప్పటికీ ఇక్కడ జరుగుతూ ఉంటుంది.